హలో అండి, ఈ వీడియోలో మీకు elbow hands round neck blouse cutting అయితే చూపించబోతున్నాను. ఇదిగోండి, ఇది ఆది బ్లౌజ్ అనమాట. మెజర్మెంట్కి వచ్చింది. సేమ్ ఇది ఎంత అయితే ఉందో అంత పెట్టాలి. హ్యాండ్స్ కూడా ఇంతే, ఎల్బో హ్యాండ్స్. దీనికి నేను ముత్యాల వర్క్ అయితే చేయబోతున్నానండి. చాలా బాగుంటుంది ముత్యాల వర్క్ కూడా. హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం హ్యాండ్ పొడవు ఎంతైతే ఉందో అంత. ఇక్కడికి ఎంత వచ్చింది, పది ఇంచులు హ్యాండ్ పొడవు వచ్చిందండి. ఇలా గీసేసుకొని మూడు ఇంచులు డౌన్ చేసుకోవాలి. ఇంతే, హ్యాండ్ కటింగ్ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడి నుంచి ఇక్కడికి కొంచెం లోతు, అంతే హ్యాండ్ కటింగ్. దీనికి వచ్చేటప్పటికి కొంచెం షేప్ పెడదాం అనుకుంటున్నానండి. ముత్యాల వర్క్ కదా బాగుంటుంది. కొంచెం వంకి వంకి టైప్ పెడదాము, లుక్ బాగుంటుంది చూడడానికి. హ్యాండ్ అయిపోయింది, ఇలా వస్తుంది అనమాట. వంకి అంటే ఇదిగోండి ఈ షేప్ వస్తుంది కింద, ఈ షేప్ వస్తుంది అనమాట కింద. దీనికంతా ముత్యాలు వస్తాయి, బాగుంటుందండి వర్క్ అయితే చాలా బాగుంటుంది. చేసేటప్పుడు చూపిస్తాను మీకు నేను. ఇది పట్టు చీర మీదకి చెప్పాను కదా నేను, పెళ్లి పెళ్లి శారీస్ అని. ఈ పట్టు చీర మీదకి ముత్యాల వర్క్ అయితే అడిగారు అనమాట. లాస్ట్ టైం చేపించాం మనము, చాలా బాగుందని చెప్పేసి మళ్ళీ వేరే పెళ్లి వాళ్ళకి చెప్పి మరీ తీసుకొచ్చారండి వాళ్ళు. ఇక్కడ వచ్చేటప్పటికి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కింద పట్టీ వేయాలి కదా మనము, ఆ పట్టీ కోసం ఇది. చెస్ట్ లూజు రెండు ఇంచులు ఖర్చు. బ్లౌజ్ హైట్, బ్లౌజ్ యొక్క పొడవు. నెక్ వచ్చేటప్పటికి రెండున్నర నెక్ అండి. నెక్ ఇంకా షోల్డర్ వచ్చేసేసి వాళ్ళ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంత తీసుకుంటున్నాను, అటు ఇటు ఖర్చులతో పాటు. చంక డౌన్ వచ్చేటప్పటికి ఐదున్నర తీసుకుంటున్నా.
బ్యాక్ నెక్ వచ్చేటప్పటికి వెనక మెడ ఇలా తీసేసుకొని కరెక్ట్గా పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ నుంచి రౌండ్ నెక్ ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేద్దాము. ఈ బ్లౌజ్కి అయితే ప్రిన్స్ కట్ ఇచ్చేస్తున్నారండి. ఇంక మనం కూడా ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్టే పెట్టేద్దాం. వాళ్ళకి ఎలాగుందో అలాగే ప్రిన్స్ కట్ అయితే పెట్టించేద్దాము. ఇంకా సేమ్ హైట్ అనమాట, ఫ్రంట్ బ్యాక్ సేమ్ హైట్ వచ్చేస్తుంది మనకి. చూడండి, చెక్ చేసుకోండి ఒకసారి, ఇవ్వండి కరెక్ట్గా సేమ్ హైట్ వచ్చేస్తుంది. ఇంకెంతైతే ఉందో అంతైతే కట్ చేసేస్తున్నాను నేను ఇక్కడ. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకొని ఫ్రంట్ నెక్ వచ్చేటప్పటికి ఇలా బ్లౌజ్కి ఎంత ఉందో అంత పెట్టేసుకున్నాము. ఈ విధంగా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు వచ్చిందండి. ఇక్కడికి ఇంకా ప్రిన్స్ కట్ కోసం మూడు ఇంచులు ఇలా పెట్టేసుకొని ఐదున్నర దాకా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కూడా ఈ విధంగా రౌండ్ వచ్చేస్తుంది. ఫ్రంట్ అయితే కొంచెం షేప్ తీస్తానండి, అంతే. ఈ విధంగా ప్రిన్స్ కట్ అయితే మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు. నార్మల్ బ్లౌజ్కి కూడా ప్రిన్స్ కట్ ఈ విధంగా అయితే మనం పెట్టుకోవచ్చు అనమాట. బాగా వస్తుంది, కరెక్ట్గా ఫిట్టింగ్ ఉంటుంది అనమాట. దీనికి షేప్ బెల్ట్ ఏమి ఇలాంటివి ఏమి ఉండవండి, కరెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. షేప్ బెల్ట్స్ ఉండవు. దీనికి నేను వర్క్ అయితే చేస్తాను అనమాట, చూసేయండి.